S C D P director of S T B C Nellore నుండి తెలియపరుస్తున్నాను. మార్కాపురం ఏబీఎం హై స్కూల్ ఉన్నత పాఠశాల, ఎయిడెడ్ పాఠశాల. బ్రిటిష్ కాలం నుండి కూడా ఈ పాఠశాల ఎయిడెడ్ పాఠశాలగా ఉన్నది. ఇది మొత్తం విస్తీర్ణము ముప్పై తొమ్మిది ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్ల కలిగిన భూమి. సిఆర్ మార్ష్ దొరగారు ఈ రిజిస్టర్ చేసి ఈ పా ఈ పాఠశాలను విద్య, వైద్యం, క్రిస్టియానిటీని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం మీద ఈ పాఠశాలను రాష్ట్రం మొత్తం కూడా విద్యా సంస్థలు నెలకొల్పి ఉన్నారు. మార్కాపురం ఎయిడెడ్ పాఠశాలను నిర్వీర్యం చేయాలని గత పాలకులు కొంతమంది బ్రోకర్స్తో ఉండి ఈ విధంగా చేశారు. దీని మీద హైకోర్టులో హైకోర్టులో నేను రిట్ నెంబరు ఇది పోంది, ఏంది పోతుంది, హైకోర్టులో A B M high school writ number W P number అరవై ఏడు రెండు సున్నాలు రెండు వేల ఇరవై మూడు A P honourable high court justice V Sujatha గారు ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. దీని మీద కంటెంప్ట్ సీసీ నెంబర్ పద్దెనిమిది డెబ్బై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆనరబుల్ హైకోర్టు వారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ధిక్కరణ పిటిషన్ మీద రాష్ట్ర ప్రభుత్వం వారికి నోటీసులు దాఖలు పరిచి ఉన్నారు. అదేవిధంగా దీని మీద ఎలాంటి చర్య తీసుకోలేదని మరలా స్కూల్ మీద డబ్ల్యూపీ నెంబర్ పది ఎనిమిది వందల అరవై నాలుగు బారు ఇరవై నాలుగు ఆనరబుల్ హైకోర్టు వారు ఉత్తర్వు ఇచ్చి ఉన్నారు. ఈ ఉత్తర్వు మీద రాష్ట్ర ప్రభుత్వం వారు కౌంటర్ వేశారు. కౌంటర్ వేసి స్కూలు మరలా రన్నింగ్ రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు రెన్యువల్ చేయమని అడిగి ఉన్నారు. మేము మరలా రెన్యువల్ చేయటానికి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున రెన్యువల్ ఫీజు, రికగ్నిషన్ ఫీజు కట్టి ఉన్నాము. కాబట్టి ఈ మరలా ఈ స్కూల్ను ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ మరలా కంటిన్యూ అవుతుందని ప్రజలకు, పేరెంట్స్కు, రాష్ట్ర ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఇది ఎవరు కూడా చెడు ప్రచారాలు చేసేవాళ్ళని నమ్మవద్దని, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా స్ట్రెంత్ ఉన్న పాఠశాలను, కొన్ని పాఠశాలను గత ప్రభుత్వం రద్దు చేసింది. దీని మీద మిషనరీ పాఠశాలను మరలా హైకోర్టు ద్వారా తిరిగి ప్రారంభోత్సవం చేసుకోవటానికి హైకోర్టు ఉత్తర్వు కూడా ఇచ్చి ఉన్నారు. డబ్ల్యూపీ నెంబర్ డబ్ల్యూపీ నెంబరు పదహారు ఐదు వందల ఎనభై ఏడు బార్ రెండు వేల ఇరవై పన్నెండు స్కూళ్లకు మరలా ఉత్తర్వు ఇచ్చి ఉన్నట్టు తెలియపరుస్తున్నాను. Thank you. ఇంకో మాట చెబుదామా, విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు పాఠశాలలో చేర్పించమని కోరుతున్నామని. అదే సరిపోతుందా?
సరిపోతుంది.
ఎందుకులే.